స్టార్ట్.
హాయ్ అండి, ఈరోజు మిషన్ కని బయలుదేరాము. పక్క బజార్లో కుక్కలు ఉన్నాయని ఈ బజార్కి అయితే వచ్చాము. ఇక్కడ బిళ్ళగన్నేరు పూలు చాలా బాగున్నాయండి, వంకాయ కలర్లో ఉన్నాయి, చూడటానికి చూడముచ్చటగా ఉన్నాయి.
చాలా అండి.
హాయ్ అండి, ఈ పూలను చూసారా, బాగున్నాయి. వీటిని అయితే పంజరం పూలు అంటారంట. మీ ఊర్లో కూడా ఉన్నాయండి ఇవి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట ఈ కలర్స్. చూసారా, భలే ఉన్నాయి అసలు. ఈ పసుపు ఎక్కడ చూడ చూడపోయినా అన్ని పసుపు పసుపుగా కనపడుతున్నాయి. భలే ఉన్నాయండి ఈ పూలు.
అండి ఇటు నుంచి తిరిగి ఇటు స్ట్రైట్గా ఇటు పోయి లెఫ్ట్ తీసుకుంటే ఆంటీ వాళ్ళ ఇల్లు అండి ఇటువైపు. ఇప్పుడు వెళ్తున్నామండి. ఇక్కడ మళ్ళీ గులాబీ పూలు అని కనపడ్డాయి, ఇక్కడ చూడండి ఒకసారి.
హుసేన్బి, ఈ పూలు బాగున్నాయి కదా, రోజులు ఈ రోజు భలే పెట్టారురా బయట.
ఆంటీ సూపర్ ఉన్నాయి ఆంటీ. అసలు ఎప్పుడు చూడాలా ఎంత లుక్గా ఉన్నాయో, హౌస్కే లుక్గా వచ్చింది
అవును, అదే మనకి వెళ్ళి పెడితే ఉంటాయారా బర్రెలు మొత్తం పడతాయిగా.
అసలు, మొత్తం పోతాయి.
భలే పెట్టారురా.
చూసారా అండి,
ఈ కలర్ చూసావా, భలే ఉంది.
బాగుంది,
మనకి వెళ్ళి లేదురా ఈ కలరు,
లుక్గా ఉంది, చాలా బాగుంది.
కలర్ఫుల్గా ఉంది కదా.
చూస్తానికి ఇక్కడ చెట్లు ఉన్నాయి, బాగున్నాయి.
ఇది ఒక గన్నేరు చెట్టురా. ఇదివరకు చిన్నప్పుడు ముద్ద గన్నేరు అని ఉండేవి, ఇప్పుడు అసలు చూడటానికి అవి ఉండట్లేదు. ఇవన్నీ ఒంటరొకటియే కదా.
అవునండి.
హుసేన్బి, ఇవి చిలకముక్క పూలు అంటారా.
ఆంటీ చెప్పండి.
వీటిలో ఇదొక కలర్ ఉందా, మళ్ళీ ఇదొక కలర్ రా, రెండు కలర్లు, టూ కలర్స్ ఉన్నాయి ఇందులో.
టూ కలర్సా?
బాగున్నాయా?
సూపర్ ఉన్నాయి ఆంటీ చూస్తానికి.
అవి కోస్తే మనకి ఎంతోసేపు ఉండవరా,
ఇవి ఎప్పుడు వస్తాయి ఆంటీ పూలు?
ప్రతిసారి వస్తూనే ఉంటాయమ్మా. హుసేన్బి, వీటిని నూరు వారాలు అంటారా.
చెప్పండి ఆంటీ.
వీటిలో కూడా కలర్ కలర్ ఉంటాయి. ఇవి రెడ్ కలర్ భలే ఉన్నాయి కదా.
బాగున్నాయి, చెట్టు నిండా వచ్చినాయి.
ఉన్నాయి. అరే అరటి చెట్లు కూడా ఉన్నాయిరా ఈడ.
ఆహా, అరటి చెట్టు అండి.
రోజు మనం బజారీ రావట్లేదు కదా, అందుకు అసలు మనకేం తెలియట్లే. ఇటేనా ఏమరా ఈ బజార్లో భలే ఉన్నాయి.
అవునండి. ఈ వంకాయ చెట్టు చూడండి ఆంటీ కొంచెం.
అబ్బో భలే ఉంది. కొన్ని చిన్న చెట్టు అయినా కానీ చెట్టు నిండా పిందలేరా, మనకు అలా కాయనే కాయం అసలు.
పూలు. ఇది బంతిపూ చెట్టా ఆంటీ?
కాదమ్మా, ఇది టమాటా చెట్టురా.
టమాటా చెట్టా?
చిన్న చిన్న టమాటాలు అంటారు కదా, ఇదిగో చూసావా, ఈ ఇంత చిన్నగా ఉన్నా కూడా టమాటాలు పుల్లగా ఉంటాయి అసలు. మరి భలే వెరైటీ వెరైటీగా ఉన్నాయి.
తిని చూసారండి ఈ వీడియో?
అది చెప్పినప్పుడు దిద్దు. హుసేన్బి, ఆ ఆ డాబా చూసావా?
చెప్పండి ఆంటీ. చూసాను ఆంటీ.
మాదే మాదేరా.
మీదేనా?
అంటే మాదంటే మాది కాదు రోయ్, మా చుట్టాల వాళ్ళది.
మీ చుట్టాల?
మాదనుకున్నావే, కాదు కాదు రోయ్.
ఇట్లా వచ్చాం. ఇటు ఇప్పుడు లెఫ్ట్ వెళ్తున్నాం, లెఫ్ట్ తిరగాలి.
ఇట్లా స్ట్రైట్గా వెళ్తున్నాం. మళ్ళీ ఇప్పుడు లెఫ్ట్ తిరగాలండి. ఎట్లా అరుస్తుందో మమ్మల్ని చూసి. అలాండి ఇదేనండి లెఫ్ట్. ఈ గు ఇది గుడి అండి, మహాలక్ష్మి అమ్మవారి గుడి అని అంటారు Rani ఆంటీ గారు. మేము పోతున్నాము ఇప్పుడు. ఇది కనిపించే ఇల్లే ఆంటీ వాళ్ళ ఇల్లు. మిషన్ నేర్చుకోవడానికి వెళ్తున్నాం కదా, ఆంటీ వాళ్ళ ఇల్లు. ఓ ఆంటీ వాళ్ళ ఇంటికి తాళం వేసి ఉంది కదండి.
అయ్యో ఎక్కడికెళ్ళిందిరా?
ఏమోనండి.
అరే హుస్సేన్ బి, ఈ బిల్డింగ్లన్నీ చూసావమ్మా?
ఆంటీ చెప్పండి.
ఇదివరకు అసలు లేవురా.
చూసా.
మా పెళ్ళైన కొత్తలో అయితే ఇదంతా ఓపెన్ ప్లేసే, ఇటన్నీ చెట్లు ముళ్ళు ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు చూసావా అసలు అన్నీ ఎక్కడ చూసినా బిల్డింగ్లే కట్టేసేస్తున్నారు.
అవునండి.
భలే ఉన్నాయి కదా బిల్డింగ్లు కూడా.
అంతా ఇదివరకు అంతా అంత మట్టి, ఎంత చెట్లు అన్నీ ఉండేవి.
అన్నీ ఉండేవి. ఇటు సైడ్ అయితే అక్షర కాలేజీ ఉండేవి. పిల్లలందరూ ఇటు ఈ రోడ్డునే వస్తారు ఎక్కువ. మెయిన్ రోడ్ అటు ఉన్నా కూడా అటు వెళ్ళరు, ఇటే వస్తారా. ఇది ఇక్కడే ఉంది అక్షర కాలేజీ. అంతా ఓపెన్ ప్లేస్, ఎడారిగా ఉంది కదా.
అవునండి.
సాయంత్రం పూట అయితే భలే చల్లటగా ఉంటుంది. ఆంటీ వాళ్ళ ఇంట్లో చూసావరా ఎంత చల్లగా ఉంది, ఫ్యాన్తో పనే లేదు అసలు కదా.
అవునండి.
ఏమండి అది కనపడుతుంది చూసారా, అది అక్షర కాలేజీ అండి. పిల్లలందరూ చక్కగా కాలేజీకి వెళ్తామని వచ్చి డమ్మా కొట్టి ఎటు పడితే అటు పోతున్నారు. ఇదంతా ఓపెన్ ప్లేసేగా. అదిగో చూడండి ఎలా వెళ్ళిపోతున్నారు. పేరెంట్స్కి ఏమైనా మేము కాలేజీకి వెళ్తున్నామని చెప్తున్నారు, తల్లిదండ్రులు నిజమే అనుకుంటున్నారు. వాళ్ళు మట్టుకి చూసావా అట్లా వెళ్ళిపోతున్నారు. ఇందాక ముగ్గురు వెళ్ళారు. హుసేన్ అక్కడ వైట్ కార్ కనపడుతుంది చూడు తల్లి.
చెప్పండి ఆంటీ. చూసానండి.
అది మా అన్నయ్య వాళ్ళే.
మీ అన్నయ్య వాళ్ళ?
మన్నయ్య అంటే మన్నయ్య కాదు రోయ్, సొంత అన్నయ్య కాదు, తెలిసిన అన్నయ్య ఇది.
తెలిసిన అన్నయ్యదా ఆంటీ? అవునండి ఆంటీ.
అరే నేను చూడలేదురా ఈ చెట్టు అయితే చూశాను కానీ ఈ చెట్టు పేరు ఎక్కడ వినలేదురా నేను.
ఓ సరేలే ఆంటీ. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మీకు ఇవన్నీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.